నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛా నిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచేత ఆసువుగా వ్యక్తమైనది ఈ జ్ఞానగంగా ప్రవాహం.
గురు శిష్య అన్యోన్య దర్శనమున ఐక్యతా సిద్ధిని ఆశీపూర్వకముగా అనుగ్రహించి ఉండొరులు రహితమౌ మౌన వ్యాఖ్యావశిష్ట నిర్నిద్రయౌ తురీయాతీతమౌ వార్తీక మార్గోపదిష్టమై గురుపుత్రునిగా చేసే ఆశ్రితులకెల్లా సల్లక్షణ సద్దర్శన సంపూర్ణ జ్ఞానమొసగెడి ఊర్ధ్వమూలమధశాఖంబైన అశ్వత్థ వృక్షమీ చిన్ని పొత్తము చేగొనుడి సుజనులారా. ఏమని బోధింతు ఏ రీతి నిర్ణయింతు దేశిక వర్యుని కృపా స్వామి నిర్భయానంద శరణు శరణు.
గురుమండల రూపిణియై గురుశిష్య అన్యోన్య దర్శనము నొసగుటకై లాలించి పాలించి మైమరపించి పసితనపు శరణాగత స్థితి నొసగు అమ్మతనపు వాత్సల్యమే నిజగురు రూపమున ఏతించి అనుగ్రహించితేనే గాని గురు శిష్యుండేకమాయెను గురుతెరుకబాసెన్ అన్న రీతిలో ఐక్యతాసిద్ధి కలుగదని గురుపుత్రుడు తెలియజేయుచున్నాడు. నిజగురుమూర్తి వ్యాఖ్యానించుచు చర్చించుచు సద్విమర్శ చేయుచు బోధించగా శిష్యుడు శ్రవణము చేసి నిర్ణయించుకొనుట అను వార్తిక పద్ధతిని మీరి మౌనంగా నిజగురుమూర్తి మేల్కొల్ప తాను తురీయాతీతమై గురుపుత్రుని స్థాయికి నిజగురు అనుగ్రహమున లేవనెత్తబడినాడని నుడువుచూ తన గురువు అడుగుజాడలలో సాధనాక్రమమును తెలుపు ఈ చిన్న పుస్తకము మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణే అగ్రతో శివరూపాయ వృక్షరాజయతే నమః అను అశ్వత్థ వృక్షమునకు సాటియని సృష్టి స్థితి లయల ఎరుక ఎరుక విడిపించుట యొక్క సంపూర్ణ జ్ఞానము ఇందు అందించబడెనని కైవల్యపథమును ఆకాంక్షించెల్లరూ ఈ పొత్తమును స్వీకరించి తరింపగలరని నుడువుచున్నారు. సాధనాంశము. గురువు తనంతట తాను తన అనుగ్రహమున మనసును లోపలకు మళ్ళిస్తే తప్ప శరణాగతి సాధ్యం కాదు అన్న రమణ మహర్షి వాక్యమును అనుసరించి శిష్యునికి ఐక్యతాసిద్ధి నొసగినా, శిష్యుడు తురీయాతీత స్థితికి లేవనెత్తబడినా అది అంతయు నిజగురు వాత్సల్యమే అని ఎరుగుట అవసరము. సాధనలో ముఖ్యమైన నాహం స్థితినే సూచించు ఈ సాగర తరణమును ఆధారము చేసుకుని నిజగురు అనుగ్రహమును పొంది తరించగలరన్నదే ఇందలి సాధనాంశము. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.